ఏమే నరసింహ నాకు చెప్తా, నరసింహకు ఫోన్ చేయరు మీరు.
ఏనా మీదేనా ఇది?
మాదే.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో అలానే దిట్టంగా ఫ్రెండ్స్ మంచి గోధుమ పుల్ల వరసతో కనిపిస్తున్నటువంటి చూస్తున్నారు కదా, ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఇది ఒకటే ఉందా సింగిల్?
ఒకటే ఉందన్న, కలిపింది.
ఏనా పళ్ళు ఉందా అని కలిపిందా? అన్ని కలిపింది. ఏం చెప్పినా ఎద్దు రేటు?
డెబ్బై చెప్పాను.
డెబ్బై వేలు చెప్తున్నావు, సెవెంటీ థౌసండ్ ఫ్రెండ్స్. మరి ఏ పక్క వస్తాయి గెలంలా?
రెండు పక్క
రెండు పక్కల గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఊరు? కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. రైట్. అడిగినారా?
అడిగినారన్న.
ఎంత కట్టినారా?
ఐదు కాడు, యాభై ఐదు కాడు, యాభై ఐదు కాడున్నారా, అరవై చెప్తుంది లాస్ట్.
యాభై కాదు, అరవై వస్తే మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ ఏమని చెప్తావా?
నంబర్ నాకు తెలియదు, అది నోట్ అవుట్ నోట్ అవుట్ లేదు.
నోటి లేదంటావా? ఓకే ఓకే సరే సరే. ఫ్రెండ్స్ మీరు చూశారు కదా, ఎద్దైతే ఈ విధంగా ఉంది కానీ మరి అరవై వేలు వస్తే ఖచ్చితంగా ఇస్తామని చెప్తున్నాడు.
ఏం పోతుంది ఉండదు.
అదే అదే కానీ కానీ బాగుంది లేదు.
ఏ భీమనా.
కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.